నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News.
సర్వ శిక్ష అభియాన్ సమన్వయకర్త అదనపు కోఆర్డినేటర్ విజయజ్యోతి కుమారిని కలిసిన సిఆర్పిఎఫ్ కన్వీనర్ లింగన్న. బడి బయట పిల్లల కోసం కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలలో ప్రవేశాలు కల్పించాలని సర్వశిక్ష అభియాన్ అదనపు కోఆర్డినేటర్ విజయజ్యోతి కుమారిని మరియు డిస్టిక్ కోఆర్డినేటర్ ఆఫీస్లో ఉన్న సూపరింటెండెంట్ని కర్నూలు జిల్లా సిఆర్పిఎఫ్ కన్వీనర్ డాక్టర్ లింగన్న తానే స్వయంగా వెళ్ళి సూపరింటెండెంట్తో మరియు సర్వశిక్ష అభియాన్ కోఆర్డినేటర్ విజయజ్యోతి కుమారితో మాట్లాడి, ఆయా మండలాల్లో ఖాళీగా ఉన్న చోట బడి బయట పిల్లల్ని చేర్పించడానికి మీ వంతు సహకారం అందించాలని కన్వీనర్ కోరారు. దానికి సంబంధించి సర్వశిక్ష అభియాన్ అదనపు కోఆర్డినేటర్ విజయ్ జ్యోతి కుమార్ మాట్లాడుతూ, మా వంతు మీకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మాకు జిల్లా ఉన్నతాధికారుల సహకారంతో చేర్పించేస్తుంటాను. ఇంటర్మీడియట్ మేడం, ఒక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా రాలేదు మేడం. మరి మీరు రెఫర్ చేయండి.
ఏ క్లాస్ వాళ్ళకి?
Sixth class plus intermediate madam. ఇద్దరు అమ్మాయిలు intermediate madam, sixth class, seventh class. అక్కడ మేము ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో అక్కడ పెట్టుకున్నాం మేడం. చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ సార్, గతంలో కూడా మేడం గారు మాకు సాయం చేసింది. ఈసారి కూడా మాకు కొంచెం సహకారం ఉంటుంది సార్. అంటే అదే సార్, ఎస్సీ సార్, నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దాంట్లో వేకెన్సీస్ దాంట్లో మేడం పరిధిలో ఉన్నాం మేడం. దాంట్లో
ఒకటి సార్, అన్నీ అన్నీ ఓపెన్ ఫామ్స్ ఉన్నాయి సార్.
అవును సార్, అవును.
ఏదన్నా కూడా స్టేట్ మెరిట్ లిస్ట్ ప్రకారంగా వాళ్ళే పిలుస్తారు, ఫిలప్ చేశారు.
అవును. ఇంతకుముందు సార్ మేడం గారు ఏం చేశారంటే, ఆగస్టులో మీట్ అయ్యాం. చేసాం ఒక పారి మే నెలలో అట్లా మీట్ అయ్యాం. ఏదైనా మా పరిధిలో ఉంటే చేస్తామన్నారు.
సార్, మేడం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.